ఇళ్ల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కీలక ప్రకటన చేశారు. ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం మండలం ములుగూడుపాడులో భూభారతి సదస్సు నిర్వహించారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఇందులో పాల్గొన్నారు. భూభారతి చట్టంలో భాగంగా పైలట్ ప్రాజెక్ట్ గ్రామంగా మలుగుమాడులో చేపట్టిన భూముల రీసర్వేను లాంఛనంగా ప్రారంభించారు. గ్రామంలో చేపట్టబోయే భూముల రీసర్వే ప్రక్రియను మంత్రులు పరిశీలించారు.
మాటలతో గారడి చెయ్యం, చిత్తశుద్ధితో ఇస్తాం. ఇచ్చే మాట బరాబర్. మేమిచ్చే ప్రతి గ్రామంలో నీలాగా ఆనాడు పింక్ కలర్ షర్ట్ తొడుక్కున్నాడికే ఈటంలా పేదవాడు అయ్యుంటే ఆడు పింక్ కలర్ షర్ట్ తొడుక్కున్నా ఇవ్వాలి అని ఇందిరమ్మ ప్రభుత్వం. పేదోడంటే ఏ పార్టీ అన్నది ముఖ్యం కాదు, పేదోడంటే పేదోడే. ఆ పేదరికం నుంచి పైకి తీసుకురావడం కోసం, ఆ పేదోడి కళ నెరవేర్చడం కోసం ఎన్ని ఇళ్ళైనా ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో పేదవాడికి ఇచ్చి తీరుతామని తెలియజేస్తున్నాను రాష్ట్ర ప్రజలకి.
ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతున్నా ఇచ్చిన హామీలను